ఊర్లలో చెప్పే, కులాల వారిగా చెప్పే కాకి కబుర్లు మీరు నమ్మొద్దండి. నిజమైన కార్యకర్తలు, నిజమైన ఓట్ బ్యాంకింగ్ తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉంది. కాబట్టి మనందరం కూడా తాటాకు చెప్పలకు బెదిరించాలి.
వర్ధిల్లాలి శ్రీ ముక్కు నరసింహ నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ ముక్కు నరసింహ నాయకత్వం, శ్రీ ఉగ్రనరసింహారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం, జిందాబాద్ తెలుగుదేశం, జిందాబాద్ తెలుగుదేశం.
చరిత్రలో అభివృద్ధి అంటే ఆయన శాసనసభ్యుడిగా ఉన్న కాలంలోనే మనం చూసాం. ఏ పార్టీలో ఉన్నా కానీ ఎప్పుడు కూడా నియోజకవర్గ అభివృద్ధి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరి అనేకమైనటువంటి మరి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యే కాకముందు కూడా ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి పేదలకి కంటి ఆపరేషన్ చేసి వృద్ధులందరినీ కూడా ఆదుకున్నటువంటి వ్యక్తి. ఇలాంటి సామాజిక దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన్ని పెట్టడం అనేది ఈ రోజు కనిగిరి రాజకీయ చరిత్రలో ఒక గొప్ప అవకాశం. ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి కనీసం కుర్చీలో కూర్చొని మరి పరిపాలించిన సందర్భాలు మనమందరం కూడా పత్రికల్లో, టీవీలో చూసాం. మరి ఆర్థిక లోటున్నప్పటికీ ఈ రాష్ట్రంలో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం. పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు డబ్బులు లేకుండా చేసినటువంటి సందర్భాలు, అమరావతి నిర్మాణం, సాగునీటి వనరులు, నదుల అనుసంధానం, ఈ కార్యక్రమాలను చేసి ఆర్థిక లోటున్నప్పటికీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నటువంటి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సభాధ్యక్షులు సోదరుడు శ్యామల కాసిరెడ్డి గారు, మరి అదేవిధంగా స్టేట్ లీడ్ క్యాప్ చైర్మన్ గారైన అన్న గూడూరు ఎరిక్షన్ బాబు గారు, మరి ఇక్కడ ఉన్న దొడ్డ వెంకట సుబ్బారెడ్డి గారు, వీరం వెంకటేశ్వర రెడ్డి గారు, మరి కౌలకట్ల మా పెద్ద ఆయన, అంటే మమ్మల్ని రాజకీయాల్లో రాకముందు కూడా నాకు పరిచయం ఆయనతోటి. అప్పుడు మేము ఖమ్మం కాన్స్టిట్యున్సీలో అప్పటి నుంచి పరిచయం వారితోటి మాకు మా కౌలకట్ల మాలకొండయ్య గారు, మరి మా పెదనాన్న గారైన ముక్కు పెద్దిరెడ్డి గారు, మరి అందరికీ కాలాతీతమైంది. మన వీర వెంకటేశ్వర మామగారికి అందరికీ వేదికలు అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ రోజు ఈ కార్యక్రమానికి కొద్దిగా ఆలస్యమైంది మన కేంద్ర మాజీ మంత్రివర్యులు మరియు ఎంపీ గారు రాజ్యసభ సభ్యులైన సుజనా చౌదరి గారు రావడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఒంగోలు వెళ్ళటం తద్వారా ఆలస్యమైంది తప్ప ఎటువంటి కార్యక్రమంలో టైం అంటే ఆ టైంకి వచ్చే సిస్టమ్ ఉన్న నేను నాయకుడిని, మీకు అటువంటి ఏ ఇబ్బందులు ఉండదని కూడా మీకు తెలియజేస్తూ, మరి నా మీద మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అంటే ఒక నమ్మకంతో ఈ పార్టీకి ఒక రథసారథి కావాలి కనిగిరి అని చెప్పేసి నన్ను అక్కడికి పంపించారు. కానీ కదిరి బాబురావు గారిని ఏ కారణం చేత పంపించారంటే ఇక్కడికి మన దర్శకి మీ అందరికీ తెలుసు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పార్టీలో ఉంటూ పార్టీలో ఉంటూ కరెక్ట్ సమయానికి వారు పార్టీ వదిలిపెట్టి వెళ్లే కార్యక్రమం జరిగినప్పుడు మరి కొన్ని సామాజిక నిర్ణయాల కోసం అక్కడ అడ్జస్ట్మెంట్ చేసి అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది, ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ ఉంది, రాష్ట్రంలో మన జిల్లాలో ఎక్కువ ఆర్యవైశ్యులు ఉన్నారు. వారిని ఎంపీగా మమ్మల్ని ఇక్కడ అందరినీ కూడా అకామిడేట్ చేసేది తప్పగా భావనలు ఇక్కడి నుంచి మార్చే శక్తి నాకైతే లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్న గతంలో మన సోదరుడు ఎరిక్షన్ బాబు గారు కానీ మిగతా పెద్దలు చెప్పినట్టు అభివృద్ధిలో నాకన్నా ఎక్కువ పనులు చేశారు వాళ్ళు. కానీ నేను మీ అందరికీ కూడా చెప్పాను, ఎందుకంటే వారున్న టైంలో రాష్ట్ర విభజన జరిగి అది నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఘనత కూడా చెందుతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాష్ట్ర విభజన జరిగి ఇటువంటి పరిస్థితిలో సిమెంట్ రోడ్లు కానీ తార్ రోడ్లు కానీ మరి ఈ రోజున్న ప్రాజెక్టులు ఎన్నో స్కీమ్స్, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో స్కీమ్స్. తర్వాత నేను నిన్న బీసీపల్లి వెళ్ళా, ఒక ఆడవాళ్ళు ఒక వంద మందితో కూర్చొని అందరితో మాట్లాడగా, ఏమా చెప్పండి నేను కొత్తగా వచ్చాను, నేను పరిచయం లేదు మీకు అంటే, మాకు తెలిసిలే నువ్వు చిన్న కొడుకు మా పెద్ద కొడుకు పంపించాడని చెప్పేసి వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఏంటమ్మా పెద్ద కొడుకు ఎవరమ్మా అంటే నేను అక్కడ కర్ణము మన అధ్యక్షులు వారు ఆయన ఏమన్నా చెప్పాడేమో అని చెప్పి అనుకుంటే తీరా చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తా ఉన్నారు. ఆ వంద మంది చెప్పారు, ఒక్కరు కూడా కాదు వంద మంది అదే మాట అన్నారు. అయ్యా ఓటేసేది నీకే, గెలిచేది నువ్వే, మళ్ళా ఈ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు తీసుకురావాల్సిన బాధ్యత నీదే, వికలాంగులు పెన్షన్ తేవాల్సిన బాధ్యత మీదే, అదే విధంగా నిమ్స్ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అది కంపల్సరీగా నువ్వు చేస్తావని నీ మీద మా పెద్ద కొడుకు పంపించాడు కాబట్టి చిన్న కొడుకు నువ్వు అయిన తర్వాత మళ్ళా నువ్వు ఎక్కడికైనా పోకుండా గతంలో ఉన్న మంచి పేరుతోనే మళ్ళా ఈ పార్టీ రథసారథిగా ఉండమని చెప్పేసి ఆ నిన్న మా తల్లులు చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది. మీ అందరికీ కూడా చెప్తున్నా, మా సోదరులు చెప్పినట్టు పార్టీలు మారేంత నీచ సంస్కృతి నాకు లేదు. కాంగ్రెస్ పార్టీలో నాకు కేంద్రంలో రేపు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారితో నాకు సంబంధాలు ఉన్నాయి.
ఈ తెలుగుదేశం అనుసంధాన పార్టీ కాంగ్రెస్ కేంద్రంలో కూడా రేపు ఉండబోతుంది. ఆ భారత ప్రధానమంత్రి ఎవరైతే కావాలనుకుంటున్నారో రాహుల్ గాంధీ గారి ద్వారా నాకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన టికెట్ ని ప్రజల కోసం, ప్రజలందరూ నేను ఐదు మండలాలు నాకు దారులు లేదు. నాకు అప్పుడు తెలిసింది ఏమంటే చెరువు ఒకటి, గుడిపాడపల్లి తప్పగా ఈ మండలాలు పెద్ద పరిచయం లేని పరిస్థితిలో మరి ఒక డాక్టర్ చదువుకున్న విద్యార్థి మనకేదో చేస్తారని ఆశతో మీరు అందరూ గెలిపించడం కూడా జరిగింది. గెలిపించినప్పుడు నాకు వచ్చిన అవకాశాన్ని పది పద్దెనిమిది వందల రోజులు ఒక ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు ఉంటే పదిహేను వందల రోజులు ప్రజల కోసం పాటుపడ్డానని కూడా నేను గర్వంగా చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఒక నాయకుడు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా ఉండాలి తప్పక మీ మీద బరువుగా మేము ఉండకూడదు. ఆ రోజు మీ అందరూ తెలుసు, ఎంఆర్ ఆఫీసు కలెక్టర్ దగ్గర నుంచి కార్యదర్శి దాకా మీ ముందుండి మీరు అడిగిన దానికి సమాధానం చెప్పి పనిచేశాను తప్ప నేను ఎక్కడ పర్సంటేజ్ ఎవరి దగ్గర కానీ ఎటువంటి కానీ ఆలోచన లేకుండా చేస్తున్నాను. గత పాలకుల కన్నా కూడా బ్రహ్మాండంగా మనం చేస్తున్నాం. కానీ తర్వాత బాబురావు గారు వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఎన్నో సంక్షేమ పథకాలు ఎక్కడ గొడవలు కానీ ఎటువంటి సమస్య లేకుండా బ్రహ్మాండంగా చేస్తున్నారు వారు కూడా. కాకపోతే.